Hi friends, welcome back to Haripriya vlogs. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది.
ఈ టెంపుల్ వచ్చేసి మనకు శంషాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ ఎంట్రన్స్ అయితే చూడండి చాలా బాగుంది. ఇది శ్రీ ధర్మసాయి మందిర్. ఈ మందిరం ముఖద్వారం ముందైతే ఒక గజరాజు ఉంటాడు. అదేనండి ఏనుగు ఆకారం. ఏనుగు ఆకారం నిర్మాణం ఉండి దానికి చిన్న ద్వారం అయితే ఉంటుంది. ఆ ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళి వినాయకుడిని అయితే దర్శించుకోవచ్చు. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వచ్చినట్టయితే ఇంకా నార్మల్ డేస్ కన్నా థర్స్డే అయితే జనాలు చాలా ఎక్కువ ఉంటారు. మధ్యాహ్న హారతి టైంకి వెళ్తే అయితే హారతి చాలా బాగా జరుగుతుంది. ఇంకా థర్స్డే అన్నదానం అట్లా జరుపుతారు. ఈ గుడిలోకి మనం ఎంటర్ కాగానే గుడికి ఎడమ వైపున అయితే కొన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. శ్రీ పంచముఖ సాక్షి వినాయకుడు, శ్రీ అయ్యప్ప స్వామి, శ్రీ ధర్మసాయి, శ్రీ అన్నపూర్ణేశ్వరి మాత మరియు శ్రీ సంతోషి మాత, శ్రీ శీతల మాత, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, సాయిబాబా విగ్రహాలు అయితే ఉంటాయి. వాటితో పాటు మనం వెనక సైడ్ చూసుకుంటే అన్ని శివలింగాలు అయితే మనకు కనిపిస్తాయి. అంటే సాయిబాబా వెనకాల కూడా శివలింగాలు, వాటితో పాటు వినాయక విగ్రహాలు కూడా ఉంటాయి.
ఇందాకే నేను చెప్పినట్లుగా సాయిబాబా చుట్టూ ప్రదక్షిణం చేసేటప్పుడు అయితే మనకు పై వరుసలో సాయిబాబా మరి ఇతర దేవుళ్ళ ఫోటోలు అయితే మనకు కనిపిస్తాయి. కింది వరుసలో అయితే మనకు లింగాలు కనిపిస్తాయి. మరి కింది వరుసల్లో వినాయకుడి విగ్రహాలు అయితే మనకు ఉంటాయి. ఈ టెంపుల్లో అయితే చాలా శివలింగాలు ఉంటాయండి. అంటే మనం ప్రదక్షిణలు చేసే దారి వెంబడి ఇరువైపులా శివలింగాలే మనకు దర్శనమిస్తాయి ఎక్కువ. ఇక్కడైతే సాయిబాబా విగ్రహం ఊయలలో చాలా బాగుంది. ఇక్కడ భక్తులైతే తమ కోరికలు నెరవేరిన తర్వాత తమ శక్తి మేరకు అంటే అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సహాయం అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సాయిబాబా ముందు భాగంలో కూడా మనకు పెద్ద శివలింగం ఉంటుంది. దాని చుట్టూ కూడా చిన్న చిన్న శివలింగాలు కనిపిస్తాయి మనకు.
ఈ సాయిబాబా ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఎప్పుడు సాయిబాబా చేతిలో తుల అయితే కనిపిస్తుంది. సాయిబాబా చేతిలో కనిపించే తులలో అయితే భక్తులు తమ కోరిక కోరుకొని ఒక చిట్టి రాసి అందులో వేస్తారు. వేసిన తర్వాత తమ కోరిక నెరవేరినాక ఇంకా అన్నదాన కార్యక్రమానికో గుడికి సంబంధించిన ఏవన్నా పనులకో వాళ్ళైతే వాళ్ళకు తోచిన కాడికి విరాళంగా ఇస్తూ ఉంటారు. ప్రతి సాయిబాబా టెంపుల్లో ధూని అయితే ఉంటుందండి. ఇంకా ఈ ధూనిలో మనం నవధాన్యాలు అట్లా వేసి మనం ఇక్కడ ప్రదక్షిణ చేసి మొక్కుకోవాల్సి ఉంటుంది. ఈ శారీస్ అయితే టెంపుల్ లోపలనే అమ్ముతారండి. కనిపిస్తున్న ఈ శారీస్ ఇక్కడ అమ్మవార్లు అయితే ఉన్నారు కదా, శ్రీ అన్నపూర్ణేశ్వరి మాత, శ్రీ సంతోషి మాత లాంటి అమ్మవార్లకైతే పూజలు చేయడానికి ఈ శారీస్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఇటు అయితే గోశాల ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గడ్డి అయితే ఇక్కడ ఈ టెంపుల్లోనే అమ్ముతారండి. ఫార్టీ రూపీస్ ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్న గోవులు ఉన్నాయి కదా, గోశాలలోని గోవులకి ఇక్కడ వచ్చిన భక్తులు వాళ్ళ ఇష్టం కొరకు తీసుకొని గోవులకు వేయాలనుకున్న వాళ్ళు వేస్తుంటారు. నేను కూడా గడ్డి తీసుకొని ఇక్కడ ఉన్న గోవులన్నిటికీ గడ్డి వేయడం జరిగింది. అంటే గోశాలలో అట్లా కొంచెం గోవులతో గడుపుతూ ఉంటే కొంచెం మనసుకు హాయిగా అనిపిస్తుంది. చిన్న లేగదూడ అయితే చూడండి చాలా బాగుంది.
ఇక్కడ మనకు సాయిబాబా టెంపుల్ లోపలనే మనకు పూజకు సంబంధించిన సామాగ్రి అయితే దొరుకుతుంది. అవే కొబ్బరికాయలు, ఇంకా దోణిలో వేయడానికి నవధాన్యాలు, రింగులు మరియు కీ చైన్స్, ఇంకా ప్రసాదాలు, చేతికి కట్టుకోవడానికి దారాలు, ఇంకా సాయిబాబా విగ్రహాలు మొదలైనవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఈ టెంపుల్ బయట చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకైతే గార్డెన్ కనిపిస్తుందండి గ్రీనరీగా. ఆ గార్డెన్లో అక్కడక్కడ సాయిబాబా విగ్రహాలతో అయితే చాలా బాగా అనిపిస్తుంది. సాయిబాబా టెంపుల్కి అయితే పైన గోపురం ఎట్లా ఉంటుందో అందరికీ తెలుసండి. అయితే ఈ సాయిబాబా మందిర్లో అయితే గోపురం విశేషం అండి. అంటే విశేషం అని ఎందుకన్నా అంటే ఇక్కడ నంది మరియు లింగాకారంలో గోపురం ఉంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.